Welcome to Manju cooking wonders. నేను మీ మంజు. ఈరోజు ఏ కూర వండాలా అని ఆలోచిస్తున్నారా? హెల్తీగా ఉండాలి, టేస్ట్ కావాలి అంటే ఈ అలసంద గింజలు, పాలకూర, బెండకాయలు కలిపి పుల్లగూర తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ఈ కర్రీ టేస్ట్ చూసారంటే వీక్లీ వన్స్ అయినా చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. అలసంద గింజలు pacchivi తీసుకోండి. అందులో కొద్దిగా పాలకూర, 5-6 బెండకాయలు వేసుకొని పుల్లగూర చేసుకోండి. ఫస్ట్ దీన్ని ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టుకుందాము. అలసంద గింజలు, పాలకూర, బెండకాయలను కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకొని అందులోనే 3 టమోటాలు, పచ్చిమిర్చి కారానికి సరిపడినవన్నీ తీసుకొని ఆనియన్, వెల్లుల్లి, చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఇందులో వాటర్ వేయకుండా ఒక కప్పు పెరుగు, ఆ కప్పులోనే కొన్ని వాటర్ పోసుకొని గిలకరించి వేసుకోండి. తర్వాత 3 విజిల్స్ పెట్టుకోండి. ఇవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. నేను 3 విజిల్స్ పెట్టుకున్నానండి, నాకు బాగా ఉడికాయి. ఆవిరంతా పోయినాక మూత తీసి చూడండి, బాగా ఉడికాయి. దీన్ని గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. మీరు ఎప్పుడు ఈ కర్రీని ట్రై చేసి ఉండరు కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెరుగు వేయడం వల్ల ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మెదిపేసుకొని దీనికి పోపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న కర్రీని ఇందులో వేసి బాగా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇది వేడి వేడి అన్నంతోనైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలాంటి ఆరోగ్యకరమైన వంటలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.